రాష్ట్రంలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. అలాగే మా మల్లాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలో కూడా ఎన్నికల ఘట్టము మొదలైనట్టుగా మనం భావించవచ్చు. మల్లాపూరు గ్రామ పంచాయతీ పరిధిలో అధికార పార్టీ నుంచి ప్రధాన అభ్యర్థి పూండ్ర లక్ష్మారెడ్డి బరిలో నిలవగా, సేవా దృక్పథాన్నే ప్రధానంగా నమ్ముకున్నటువంటి బీజేపీ పార్టీ నుంచి గోపిడి శ్రీనివాసరెడ్డి గారు కూడా బరిలో ఉన్నారు. టీఆర్ఎస్ నుంచి బీసీ నినాదాన్ని ఎత్తుకున్నటువంటి చిట్యాల లక్ష్మణ్ కూడా బరిలో కనిపిస్తున్నారు మనకు. ఇలాంటి హేమాహేమీలు మన ముందు పోటీ చేయగా, అతి చిన్న వయస్కుడు, యువకుడు, 12 సంవత్సరాలుగా పాత్రికేయ రంగంలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి తోట రాజశేఖర్ కూడా నామినేషన్ వేసి బరిలో దిగాడు. నమస్కారం అండి రాజశేఖర్ గారు.
నమస్కారం అయ్యప్ప.
చాలా చిన్న వయసులో రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. అసలు ఎన్నికల్లో పోటీ చేయాలన్నటువంటి ఆలోచన మీకు ఎలా వచ్చింది? అంతటి పటిష్టమైనటువంటి ఈ హేమాహేమీల్ని తట్టుకొని గెలవడానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఏదైనా మీకు సిద్ధంగా ఉందా? ఏ ధైర్యంతో మీరు ముందుకెళ్తున్నారు?
అభివృద్ధి ఎజెండాగా, అభివృద్ధి దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తే విజయం సాధ్యమవుతుందని చెప్పి నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని. అదే దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళాను, నామినేషన్ వేశాను. గ్రామంలో ఉన్న అంతర్గత సమస్యలు కావచ్చు, గ్రామ అభివృద్ధి విషయంలో చాలా వరకు వెనుకబడి ఉంది. వేరే మండలాలతో పోల్చుకుంటే మల్లాపూర్ చాలా వెనుకబడి ఉంది. దీన్ని ఎంతో కొంత ఉడతా భక్త సహాయం కింద మార్చాలనే ఉద్దేశంతోనే నామినేషన్ వేయడం జరిగింది. దానికంటూ ప్రణాళికలు, అభివృద్ధికి లక్ష్యాలు, మౌలిక వసతులకు సంబంధించిన కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని నామినేషన్ వేయాను.
ఏంటి, వేటిని నమ్ముకొని మీరు వెళ్తున్నారు? మీ దగ్గర ఆర్థిక బలం ఉందా, లేకపోతే కుల బలం ఉందా? దేన్ని చూసుకొని నమ్ముకొని మీరు వెళ్తున్నారు?
ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం గ్రామ సర్పంచ్గా బాధ్యత. దాన్ని 100% నిర్వహిస్తానన్న నమ్మకం నాకుంది. అలానే భద్రత, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడికి భద్రత కల్పించే విధంగా మల్లాపూర్ మేజర్ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేద్దామని నామినేషన్ వేసి బరిలో దిగడం జరిగింది.
ఈ ఐదు అంశాలని మీరు అనుకుంటున్నారు కదా, అందులో ఏమేమి ఉన్నాయి మీ అంశాల్లో?
ఒకటి, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు.
ఓకే.
మహిళలకు కానీ, మహిళా సంఘాలకు కానీ, రైతులకే కావచ్చు, వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రాయితీ రుణాలు అందించడం, దానితో పాటు వాళ్ళకు అవగాహన కల్పిస్తూ మోటివేట్ చేయడం, ఎస్టాబ్లిష్మెంట్, న్యూ ఎంటర్‌ప్రెన్యూర్ కల్పించడమే నా ముఖ్య ఉద్దేశం.
అంటే ఇప్పటివరకు మీరు ఇట్లాంటి ఉపాధి కల్పనలో ఎవరికైనా ఉపాధి అందించారా?
100%. ఇప్పటివరకు మల్లాపూర్లో చూసుకుంటే మెయిన్ రోడ్ గుండా ఇంచుమించుగా ఒక 10 యూనిట్లు ఉన్నాయి. ప్రస్తుతానికి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఒక్క ఉదాహరణ చెప్తా. మల్లాపూర్ కొత్త బస్ స్టాండ్ దగ్గర ఒలాల హరీష్ ఏసీ సెల్యూలన్, ఆయన ముందు చిన్నగా ఒక టిన్ షెడ్లో బార్బర్ షాప్ పెట్టుకొని ఈరోజు ఏసీ సెల్యూలన్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రాయితీని అందించే విధంగా సహాయ సహకారాలు అందించిన ఇప్పుడు ప్రస్తుతానికి కూడా రన్ అవుతుంది. దానికి ఎగ్జాంపుల్ టెంట్ హౌసే కావచ్చు, బ్యూటీ పార్లరే కావచ్చు, రేషన్, సారీ, జిరాక్స్ సెంటరే కావచ్చు, చాలా ఉన్నాయి ఇలా చెప్పాలనుకుంటే.
సో ఇట్లాంటి ఉపాధి హామీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి స్కీమ్లను ఎస్టాబ్లిష్ చేస్తూ యువతకు ఉపాధి కల్పించడం అనేది మీ ప్రధాన ధ్యేయంలో ఒకటి.
ఉపాధి అవకాశాలు
ఓకే. సో సెకండ్ వన్ విద్య, ఆరోగ్యం అని అన్నారు.
తప్పకుండా.
విద్య, ఆరోగ్య రంగాల లోపల ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
విద్యా రంగానికి వస్తే మల్లాపూర్లో ముఖ్యంగా పట్టి పీడిస్తున్న సమస్య ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో తరగతి గదులు లేవు. తరగతి గదుల నిర్మాణానికి కృషి చేస్తా. జిల్లా నుంచి స్పెషల్ గ్రాంట్ ఉంటుంది, దాన్ని 100% తీసుకురావడానికి ప్రయత్నం చేయొచ్చు, వస్తాయి. దాంతోపాటే ఒడ్డెర కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాల నీటి సమస్య ఉంది. దాన్ని గ్రామ పంచాయతీ వనరుల నుండి నీటి సమస్యను పరిష్కరించవచ్చు. అలాగే మేజర్గా ఈ వీటితో పాటు ఒక విద్యా కమిటీని ఏర్పాటు చేసి వీటిలో మన మధ్యాహ్న భోజనం కావచ్చు, పౌష్టికాహారంతో పాటు వీటన్నిటికీ విద్యా ప్రమాణాలు పెంచే విధంగా ఒక కమిటీని గ్రామ పంచాయతీ పరిధిలో ఒక విద్యా కమిటీ ఏర్పాటు చేస్తాం. సర్పంచ్గా అభ్యర్థి, సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మన గ్రామ పంచాయతీ పరిధిలోనే ఒక తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, అన్ని BC hostel, ST hostel, Kasturba, model school, college, ప్రభుత్వ పాఠశాలలు అన్ని స్కూల్లో నుండి ఒక్కొక్క సభ్యులను తీసుకొని దానికి విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే విధంగా, మౌలిక వసతులు కల్పించే విధంగా ముందుకు వెళ్తా.
ఓకే. విద్య, వైద్యం అని అన్నారు కదా, వైద్యంలో ఎలాంటి స్కీమ్స్ మీరు ఫాలో అవుతారు?
వైద్య రంగంలో వచ్చేసరికి మనది మారుమూల ప్రాంతం.
ఓకే.
ఈ ప్రాంతానికి అన్ని పట్టణాలు కొంత దూరంలో ఉండడం, రవాణా సౌకర్యం పూర్తిగా లేకపోవడం వల్ల చుట్టుపక్కల 8 కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రామాల ప్రజలు కూడా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరుగుతుంది. ప్రస్తుతం ఒకరే వైద్యులు ఉన్నారు. ఆ ఆసుపత్రికి రెండో డాక్టర్ పోస్టుకు మంజూరు చేయించడానికి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అధికార పార్టీ ప్రతినిధులు కావచ్చు, అందరి సహకారంతో సెకండ్ పోస్టు శాంక్షన్ చేయించడానికి కృషి చేసి వైద్య సేవలు మరిన్ని వైద్య సేవలు అందించేందుకు సహాయపడతా. వాటితో పాటే సత్వర సేవలు, టెస్టులు కానీ, అన్ని రకాల ఉచిత పంపిణీ మందులు కానీ, వీటితో ముఖ్యంగా నిరుపయోగంగా ఉన్న హాస్పిటల్లో నిరుపయోగంగా ఉన్నాయి క్వార్టర్స్, నివాస గదులు. ఆ నివాస గదులను మరమ్మతులు చేయించినట్లయితే ఉపయోగంలోకి వస్తాయి. దాని ద్వారా కొంత మేలు జరుగుతుంది. అత్యవసర సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు ఉండటం లేదు. దానివల్ల గతంలో ఒక ఇద్దరు మరణించిన సంఘటన నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆక్సిజన్ సిలిండర్ కూడా అందుబాటులో ఉండే విధంగా తీసుకుంటా. అలాగే గత 20 సంవత్సరాలుగా మన ప్రభుత్వ ఆసుపత్రిని చూస్తున్నా, 5 పడకల ఆసుపత్రిగానే ఉండిపోతుంది. దాన్ని అప్గ్రేడ్ ఎందుకు చేయలేకపోతున్నారు, దాన్ని సాధ్యమా అసాధ్యమా, దానికి సంబంధించిన ప్రణాళికలు కూడా ఉన్నాయి. స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో 100% దాన్ని అప్గ్రేడ్ చేయడానికి ప్రయత్నిస్తా.
Okay, cut start. ఉపాధి, భద్రత అనేటువంటి అంశాలని రెండింటిని మీరు ఇప్పుడు ప్రస్తావించారు. ఉపాధి అనగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. భద్రత అనేది ఇది కొద్దిగా వినూత్నంగా ఉంది. దీంట్లో ఎట్లాంటి అంశాలు మీరు జోడించి ముందుకు తీసుకెళ్తారు దీన్ని?
భద్రతను ప్రాధాన్యత ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ప్రమాదంలో ఎవరైనా మృతి చెంది కుటుంబ సభ్యులు
రిస్క్ ఫేస్ చేస్తే
మృతి చెందినట్లయితే ఆ కుటుంబానికి అండగా నిలవాలంటే కుటుంబ సభ్యులు మనోధైర్యాన్ని కోల్పోతారు. ఆ మనోస్థైర్యాన్ని, భరోసాని ఇవ్వడానికి కోసమే గ్రామ పంచాయతీ ముందుంటుంది. అందులో భాగంగానే భద్రతను చేర్చడం జరిగింది. ఈ భద్రతలో భాగంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి, మల్లాపూర్ ప్రతి పౌరుడికి 2 లక్షల ఉచిత ప్రమాద బీమాను సౌకర్యాన్ని కల్పిస్తుంది. ఇది ఏ విధంగా కల్పిస్తుంది అంటే, మన ముఖ్యమంత్రి సహాయ నిధి ఏ విధంగా ఉందో దానికి ఇంచుమించుగా ఒక 50% అలానే గ్రామ పంచాయతీ సహాయ నిధి అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నాకు గౌరవంగా వచ్చే వేతనాన్ని 10,000 రూపాయలు వస్తాయి మేజర్ గ్రామ పంచాయతీ అంటే ఇంచుమించుగా. ఆ 10,000 రూపాయలని సర్పంచ్ సహాయ నిధికి మళ్లించి దీంట్లో భాగంగా వచ్చే డబ్బులు ఆ భద్రతకు కావాల్సిన ఇన్సూరెన్స్‌కు సంబంధించిన 2 లక్షలకు వెచ్చించాల్సి వస్తుంది, వెచ్చిస్తాను. దాంతోపాటే నాకు ఎలక్షన్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్నానంటే నా శ్రేయోభిలాషులు, మిత్రులు 9 లక్షల నుంచి 10 లక్షల మధ్యలో ఫండ్స్ పంపడం జరిగింది. నాకు ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం నే ఉద్దేశం లేదు. నాకు ఆ వద్దు, డబ్బులతో వేసే డబ్బులు, ఓట్లు వద్దు. నేను దాన్ని సర్పంచ్ సహాయ నిధికి మళ్లించి సామాజిక పనులు చేద్దామని ఆలోచనలో ఉన్నా.
ఓకే.
దాంతోపాటే మన గ్రామ పంచాయతీ సహాయ నిధి నుండి ప్రతి ఇంటి ఆడబిడ్డకు వివాహానికి పుట్టింటి చీర బహుమతి కింద పుట్టింటి చీర, పసుపు తాడు, బట్టలు కట్నంగా ప్రతి వివాహానికి అందివ్వడం జరుగుతుంది. అది నా 5 సంవత్సరాల వ్యవధిలో ఉన్న పరిధిలో కన్ఫామ్గా అందిస్తాం. అలానే మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా పెళ్లి పందిరిలోనే అందజేస్తాం.
ఓకే.
ఉపాధి కల్పన కాకుండా రైతులకు కానీ, రైతాంగ వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకే కానీ, మహిళలకే కానీ, మహిళా సంఘాలకే కానీ, మహిళా సంఘాలకేమో micro small scale industries, food processing యూనిట్లు కానీ, రైతన్నలకు వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు సబ్సిడీకి సంబంధించిన రాయితీ రుణాల కోసం, సబ్సిడీ కాకుండా ఇంకా మరి ఏ బిజినెస్లో అయినా అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందో వారందరికీ సహాయం అందిస్తా. దాంతోపాటే మహిళలకు ప్రత్యేకంగా ఒక ఎగ్జాంపుల్, మన దగ్గరలో నేను చూసిన మల్లాపూర్ పరిధిలో ఒక 200 మంది టైలరింగ్ చేస్తున్న మహిళలు ఉన్నారు. వారందరికీ ఉపాధి అవకాశాలు, ఉపాధి ఉంటే చేసుకుంటా అనే వాళ్ళందరికీ చిన్న ఎగ్జాంపుల్, రెడ్మెంట్ గార్నియర్ యూనిట్ను ఎస్టాబ్లిష్మెంట్ చేసినట్లయితే దాంట్లో వాళ్ళందరికీ ఉపాధి చూపించవచ్చు. దానికంటూ స్థలము, ఒక యూనిట్ ఎస్టాబ్లిష్మెంట్కి అయ్యే మౌలిక వసతులకు అన్నీ కల్పించి వాళ్ళందరికీ ఉపాధి కల్పించవచ్చు. మహిళా సంఘాలకు కూడా dairy farms, millets, dal millets production కానీ, రైస్ మిల్ కానీ, ఇవే కాకుండా కొన్ని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, లేదంటే ఇండస్ట్రీస్ కానీ, మినీ ఇండస్ట్రీస్లో అన్ని రకాలుగా మోటివేషన్ చేసి దీనికోసం ఒక కమిటీని గ్రామ పంచాయతీ పరిధిలో ఒక గదిని కేటాయించి ఒక కమిటీ వేస్తాం, ఉపాధి కల్పన కమిటీ.
కుల సంఘాలకు?
కుల సంఘాలకు గొల్ల కుర్మ బెస్త కుల సభ్యులకు కూడా ఇప్పుడు గొల్ల కుర్మ యాదవులు కానీ ఇంకా అలానే జీవాల పెంపకం చేపడుతున్న వాళ్ళందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా సబ్సిడీ రాయితీ రుణాలు కూడా అందివ్వచ్చు. వాటితో పాటే వాళ్ళకు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్న అవగాహన కల్పించినట్లయితే ఇప్పుడు 50-60 జీవాల పెంపకాలు చేపడుతున్న వాళ్ళు 150 నుంచి 200 జీవాల పెంపకం ఇంటిగ్రేటెడ్ వల్ల సాధ్యపడుతుంది. దానివల్ల శ్రమ తగ్గుతుంది. అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చినా కూడా వాళ్ళకి అవకాశాన్ని కల్పిస్తాం. దానికి కావాల్సిన గైడ్ కూడా గ్రామ పంచాయతీ చేస్తుంది. దాంట్లో నేను కూడా బాధ్యత తీసుకుంటా. దాంతోపాటే ఈ కమిటీ అందరికీ ఎస్టాబ్లిష్మెంట్ ఒకటే కాదు, కమిటీ ఎస్టాబ్లిష్మెంట్ అయ్యి రన్ అయ్యేంత వరకు కమిటీ సభ్యుల సహకారం, గ్రామ పంచాయతీ సహకారం ఎల్లవేళలా అందుబాటులో ఉంటుంది. దానికి కావాల్సిన బ్యాంకుకు సంబంధించిన లోన్కు మాత్రం గ్రామ పంచాయతీ పరిధిలోకి రాదు. ఎందుకంటే సిబిల్ స్కోర్ లేకపోవచ్చు, లేదంటే లీగల్ ఒపీనియన్లో సరిగ్గా లోపాలు ఉండొచ్చు, వాళ్ళ అంతర్గతంగా కొన్ని పలు సమస్యల వల్ల లోన్స్ రిజెక్ట్ కావచ్చు,
సెక్యూరిటీ లేకుండా లోన్ ఇవ్వలేకపోవచ్చు.
ఇవ్వలేకపోవచ్చు. దానివల్ల
మరి అట్లాంటి వాళ్ళకి సెక్యూరిటీ మీరు ఇస్తారా?
అలాంటి వాళ్ళకు మనం చేయలేం కాబట్టి 100% బ్యాంకు వాళ్ళు చూసుకున్నట్లయితే దీన్ని గైడ్ చేయడానికి మనం ముందుకెళ్తాం. కానీ ఉపాధి కల్పనలో వివిధ బ్యాంకు ఇప్పుడు ప్రస్తుతం మనకు అతి త్వరలో ఎస్బీఐ బ్రాంచ్ త్వరలో సేవలు అందిస్తుంది. మనకు కూడా యూనియన్ బ్యాంకే కాదు, ఇంకోటి ఎస్బీఐ కూడా ఉండడం మన అదృష్టం. ప్రతి బ్యాంకు సేవలను, కేడీసీసీబీ, తెలంగాణ గ్రామీణ బ్యాంకు సేవలను ప్రతి ఒక్కరిని వాడుకుంటాం. ఆ అధికారుల గైడ్లైన్స్, వాటితో పాటే లీడ్ బ్యాంక్ మేనేజర్ గారి సహకారం, దాంతోపాటే జిల్లా పరిశ్రమల శాఖ అధికారితో సహకారం, జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా విన్నపం చేసి లోకల్ పారిశ్రామిక వాడలను నిర్మించాలనే నా ముఖ్య ఉద్దేశం. దానికి నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ స్థలాన్ని ఫారెస్ట్కు బదులుగా ఇచ్చి, ఫారెస్ట్కు సంబంధించిన రోడ్డు పక్కన ఫీజిబిలిటీ ఉన్న స్థలాన్ని రెవెన్యూ పరిధిలోకి తీసుకొని దాన్ని ప్రతి యూనిట్కు ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి దీనికి ప్రత్యేక చొరవ కింద కలెక్టర్ గారు చొరవ చూపినట్లయితే 100% సాధ్యపడుతుంది. కుటీర పరిశ్రమల వాడ కూడా నిర్మాణానికి పెద్ద సమస్య ఏం కాదు. దానికి విజన్ ఉండాలి, సమస్య పైన అవగాహన ఉండాలి, ఏ విధంగా వెళ్తే సక్సెస్ఫుల్ అవుతాము అనే విషయ పరిజ్ఞానం ఉండాలి. ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడాలి, ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడి విషయాన్ని చెప్పాలి, దాన్ని విషయం సమస్య పరిష్కారం చేయాలనేది గత 12-13 సంవత్సరాలుగా రిపోర్టర్ వృత్తిలో ఉన్న, సో వాళ్ళతో ఏ విధంగా మాట్లాడి ఏ విధంగా పరిష్కరించుకోవచ్చో వాళ్ళకి విన్నవించే విధానం తెలుసు కాబట్టి నేను సక్సెస్ఫుల్ అవుతా అనే నమ్మకం నా మీద నాకు దృఢంగా ఉంది.
ఇద్దరు తీస్తున్నా ఒకనే. ప్రతి నాయకుడు అభివృద్ధి అనే అంశాన్ని ఎజెండాగా తీసుకుంటారు. మరి ఇప్పటివరకు చెప్పిన దాంట్లో అభివృద్ధి అనే అంశం లేదు. దాని పరంగా ఏమైనా మీ ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా?
ప్రత్యేక ప్రణాళికలు నేను ఎజెండాగా పెట్టుకున్నా. దాంట్లో ముఖ్యంగా మన మల్లాపూర్కి రవాణా సౌకర్యం కొంత లోపంగా ఉంది. దాంట్లో భాగంగానే మల్లాపూర్ టు గుండంపల్లి రోడ్డును పూర్తి చేసినట్లయితే కోరుట్ల వయా సాతారం, గుండంపల్లి, మల్లాపూర్, ఖానాపూర్, నిర్మల్, ఇంకా వీలైతే వేములవాడ.
అటువైపు వేములవాడ.
ఈ మూడు జిల్లాలకు వేములవాడ రాజన్న సిరిసిల్ల, కోరుట్ల, మల్లాపూర్ జగిత్యాల జిల్లా, ఖానాపూర్, నిర్మల్, మూడు జిల్లాల మల్లాపూర్కు మండల్ కనెక్టివిటీ రోడ్లు నిరుపయోగ, అంటే వాటిని మరమ్మతులకు నోచుకోవట్లేదు. మల్లాపూర్ టు మొగిలిపేట, మల్లాపూర్ టు సంగం శ్రీరాంపూర్, మల్లాపూర్ టు రత్నాపూర్, వీటికి ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి మరమ్మతులు చేయించవచ్చు. దాంతోపాటే మోడల్ స్కూల్కు మరమ్మతుల కోసం ఎన్ఆర్ఈజిఎస్ గ్రాంట్ను వాడుకోవచ్చు. దాంట్లో ఒక హై లెవెల్ వంతెన నిర్మాణం పూర్తి చేసినట్లయితే 100% అక్కడ సమస్య, విద్యార్థిని విద్యార్థులకు ఉన్న మేజర్ సమస్య తీరుతుంది. వీటిని కాకుండా కొత్త బస్టాండు, ఆర్టీసీ కొత్త బస్టాండ్ వెనకాల ఉన్న నిరుపయోగంగా ఉన్న ఖాళీ స్థలాన్ని గ్రామ పంచాయతీ లీజుకు తీసుకొని ఆర్టీసీ నుంచి దానికి ఒక 5 లక్షలు గ్రామ పంచాయతీ నిధుల నుంచి వెచ్చించినట్లయితే ఎన్ఆర్ఈజిఎస్ నుంచి 10 లక్షల గ్రాంట్ వస్తుంది. దాంతో veg and non veg integrated market నిర్మించవచ్చు. దాని ద్వారా వ్యాపార అవకాశాలు, స్థానికులకు వ్యాపార అవకాశాలు కల్పించవచ్చు. అది 100% సాధ్యపడుతుంది. అదే కాకుండా ఈ గ్రామ శివారులో ఉన్న డ్రైనేజీ సమస్య కావచ్చు, విద్యుత్ దీపాలే కావచ్చు, అంతర్గత సమస్యలే కావచ్చు, వాటన్నిటికీ ప్రత్యేక చొరవ తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, దానికి ముందుంటా.
విద్య, ఉపాధి, రకరకాల స్కీమ్స్ గురించి మీరు చెప్తున్నారు. అయితే ప్రజలందరికీ నిత్యం ప్రతిరోజు అనుభవించేది పారిశుద్ధ్యం. మురికి కాలువలు కావచ్చు, విద్యుత్ దీపాలు కావచ్చు, clean and green కావచ్చు, ఇట్లాంటి ఇది ప్రతి ఎన్నికల్లో ప్రతి సర్పంచ్, ప్రతి వార్డు సభ్యులు చెప్పేటువంటి అంశాలే. మొదట్లో ఒక 6 నెలలు, సంవత్సరం వరకు వీటి గురించి బాగానే చెప్తారు, చేస్తారు కూడా. కానీ మళ్ళీ దాని తర్వాత దాన్ని మర్చిపోతుంటారు. ఎక్కడి చెత్త అక్కడే ఉండిపోతుంది. కాబట్టి ఇది నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ. ఇది దీని మీద ఎట్లాంటి అభిప్రాయం ఉంది మీకు?
మీరు చెప్పేది చాలా గ్రామాల్లో జరుగుతున్న విషయం, వాస్తవం. నేను కూడా ప్రత్యక్షంగా చూసిన. దానికంటూ ప్రణాళిక ఉంది. గ్రామ పంచాయతీకి 3 రకాలుగా నిధులు వస్తాయి. ఒకటి ట్యాక్సెస్ రూపకంగా, 2 కేంద్ర ప్రభుత్వం, 3 రాష్ట్ర ప్రభుత్వం. ఈ 3 విధాలుగా గ్రామ పంచాయతీకి నిధులు రావడం జరుగుతుంది. ఈ నిధులతో గ్రామంలో ఉన్న శానిటేషన్ పూర్తి చేయవచ్చు. దానికి సంబంధించిన నిరంతర ప్రక్రియకు నిరంతర ప్రక్రియ కోసం గ్రామ పంచాయతీలో నిర్వహణలో వ్యయాలు తగ్గించినట్లయితే నిర్వహణ లోపం లేకుండా సక్సెస్ఫుల్గా 365 రోజులు పారిశుద్ధ్యాన్ని కేటాయించవచ్చు. దానికి ప్రణాళిక ఎలా అంటే మన మల్లాపూర్ మేజర్ గ్రామ పంచాయతీకి ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికుల సమస్య ఉంది. ప్రస్తుతానికి నాకు తెలిసి 5-6 ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ 5,000 పాపులేషన్, 5,000 పైగా ఉన్న పాపులేషన్ ఓటర్ లిస్ట్లో 5-6 అంటే 1:1000 సరిపోదు.
సరిపోదు. సరిపోదు.
సో ఫస్ట్ నేను బాధ్యతలు స్వీకరించిన వెంటనే పారిశుద్ధ్య కార్మికులను 10 నుంచి 15 మధ్యలో పెంచడం వల్ల నిర్వహణ బాధ్యతలు, డబ్బులు వ్యయం పెరుగుతుంది.
సంఖ్యను పెంచు.
ఆ వ్యయం పెరగకుండా మన గ్రామ పంచాయతీకి ఇంచుమించుగా నెలకి 20,000 నుండి 25,000 విద్యుత్ బిల్లు వస్తుంది. ఆ విద్యుత్ బిల్లును అరికట్టాలి. అరికట్టాలి అంటే సోలార్ సిస్టమ్ని ఉపయోగించుకోవాలి. ఆ సోలార్ విద్యుత్ దీపాలను గిన మన గ్రామంలో ఏర్పాటు చేసినట్లయితే విద్యుత్ బిల్లు ఆదా అవుతుంది. దానివల్ల మరో అభివృద్ధికి నిధులు వాడుకోవచ్చు. దీంట్లో భాగంగానే మల్లాపూర్
కార్మికుల సంఖ్య పెంచారు. వాటితో పాటు జీతభత్యాలు కూడా పెరుగుతాయి. మరి భారం అవుతుందేమో?
100%. అందుకే సోలార్ సిస్టమ్ని వాడుకుందామని దాంట్లో బ్యాంకు నుంచి లోన్లుగా తీసుకొని
మీరు విద్యుత్ బిల్లును తగ్గించే ప్రయత్నం చేశారు. కార్మికుల జీతభత్యాలు పెరుగుతున్న కార్మికుల సంఖ్య పెరిగేసినప్పుడు దాన్ని ఎట్లా తగ్గిస్తారు?
100% నిర్వహణ వాటిని ఏ విధంగా చేస్తానంటే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉంటుంది.
వాటిని ఎట్లా ప్రొవైడ్ చేస్తారు?
వేస్టేజ్, ఆ వేస్టేజ్ వల్ల మనము వర్మీ కంపోస్ట్ సఫాయి సిబ్బంది వాళ్ళతోనే వర్మీ కంపోస్ట్ తయారు చేసి స్థానిక రైతులకు, ఆర్గానిక్ రైతులు, ఆర్గానిక్ వ్యవసాయం చేసి అగ్రికల్చర్ చేసే రైతులకు అత్యంత తక్కువ ధరల్లో సేంద్రియ ఎరువులను మ్యానుఫ్యాక్చరింగ్ చేసినట్లయితే అదనంగా ఆదాయం వస్తుంది.
ఎరువులకి
ఆ ఆదాయంలో దాన్ని పాలన పరిపాలన సభ్యులు, సర్పంచ్, సిబ్బంది అందరితో చర్చించి దాంట్లో జీతాలు కాకుండా వచ్చిన లాభాల్లో పర్సంటేజ్గా నిర్ణయించి లోటును పూలుస్తా. ఓకే. గ్రామ పౌరుడు ఎవరైనా సమస్య మీద నన్ను తలుపు తడితే 100% తహసీల్దార్ కావచ్చు, ఎంపీడీఓ కావచ్చు, సెక్రటరీ కావచ్చు, ఎంఆర్ఓనే, ఎస్ఐ కావచ్చు, ఆర్డీఓనే కావచ్చు, అవసరమైతే జిల్లా కలెక్టర్తోని సమస్య విన్నపం చేసి సమస్య పరిష్కారం దిశగా కృషి చేసేటందుకు నాకు అవగాహన ఉంది. ఆ విధంగా 100% గ్రామస్తులకు ఎలాంటి అపోహ అవసరం లేదు. అందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి సమస్యను పరిష్కారం దిశగా అడుగులు వేయడానికి నా దగ్గర సామర్థ్యం ఉంది. మీ అందరికీ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాను.
సో ఇదండి తోట రాజశేఖర్ గారు మల్లాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల బరిలో దిగుతున్నాడు. ఆయన మాటల్లో మనం ఇందాక విన్నాం. విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి భద్రత అనేటువంటి అంశాల మీద పూర్తిగా అవగాహనతో ఉన్నట్టున్నారు. అధికారులతో కూడా మంచి కోఆర్డినేట్ చేయగలనని చెప్తున్నారు. ప్రజల యొక్క సమస్యల మీద పూర్తి అవగాహన ఉన్నట్టుగా మనతో మాట్లాడే తీరు అర్థమవుతుంది. సో ప్రజలు విశ్వసిస్తే ఆయన 100% సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తోట రాజశేఖర్ గారు సర్పంచ్ అభ్యర్థిగా విజయం సాధించాలని మనందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.